సిరికొండ మండల కేంద్రంలోని సుభాష్ చౌరస్తా వద్ద సిరికొండ మండల కాంగ్రెస్ కార్యకర్తలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ మంత్రులు ఏకకాల 2 లక్షల రైతు రుణమాఫీకి ఆమోదం తెలిపిన సందర్భంగా బాణసంచలు పేల్చి సంబరాలు జరుపుకొని హర్షం వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అనతి కాలంలోనే పూర్తి చేస్తూ ముందుకు పోతున్న రేవంత్ రెడ్డి సైన్యానికి ధన్యవాదాలు తెలిపారు. 200 యూనిట్ల కరెంటు, 500కి గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపు, ఇప్పుడు ఏకకాల రైతు రుణమాఫీ పైన ఆమోదం తెలపడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, దేగం సాయన్న, మహేష్ రెడ్డి, దేగం సంజీవ్, సిరికొండ గ్రామ శాఖ అధ్యక్షులు దిగంబర్, మైనార్టీ అధ్యక్షులు ఆసిఫ్, ముషీర్, తిరుపతి, రాజేశ్వర్ గౌడ్, రాజన్న, రామ్రెడ్డి, జలంధర్, శాంతం తదితరులున్నారు.
రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకొని ఎన్నికల్లో భాగంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయంగా చెప్పిండు, అన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఆయన మంచి నిర్ణయం తీసుకొని తెలంగాణ ప్రజలకు 2 లక్షల రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా భూపతిరెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి వారి అండదండలు ఉంటుంది కాబట్టి ఈరోజు మా తెలంగాణకి ఇటువంటి గొప్ప నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మా సిరికొండ గ్రామ మండల తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.
క్యాబినెట్లో ఆమోదం తెలిపిన 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా ఎలక్షన్లో భాగంగా హామీ ఇచ్చారు మన తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్య సీఎం, అలాగే మన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ప్రచారం భాగంలో ఈ రుణమాఫీ గురించి చెప్పారు. అదేవిధంగా ఈరోజు ఆమోదం తెలపడం జరిగింది. అలాగే రేపు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతున్నాము. అలాగే రానున్న కాలంలో తెలంగాణకు మరిన్ని అవకాశాలు ఇస్తూ ఇన్ని మన అలాగే కరెంటు బిల్లు అన్నాము, కరెంటు బిల్లు, అలాగే సిలిండర్ 500 అన్నాము, సిలిండర్ 500 అయింది. ఇప్పుడు త్వరలో మరి ఈ మహిళలకు 2000 రూపాయలు, 2500 చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో అమలు అవుతుంది. కావున అందరు ప్రజలు, తెలంగాణ ప్రజలు చాలా కట్టుబడి కాంగ్రెస్కు మరి అత్యంత మెజారిటీ ఇచ్చి నెక్స్ట్ ఎలక్షన్లో గెలిపించాలని కోరుతున్నాను.
ముఖ్య నాయకులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆమోదించడం జరిగింది. 2 లక్షల రైతులకు రుణమాఫీ చేస్తామని ఆమోదించారు. అందరికీ రైతుల పక్షాన మాకందరికి కృతజ్ఞతలు.
జై కాంగ్రెస్. చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ఏ ప్రభుత్వం చేయని 100 సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి గారి ఈ ఏదైతే వ్యవసాయ 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినందుకు సిరికొండ గ్రామ ప్రజల తరఫున, మండల ప్రజల తరఫున రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ముఖ్యంగా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి గ్రామ ప్రజల తరఫున శుభాకాంక్షలు.
గత 10 సంవత్సరాల రాజకీయ చరిత్రలో జరగనటువంటి ఇలాంటి రాజకీయాలు ఎన్నో చూసినాం, ఎన్నో చూసినాం. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో, సోనియా గాంధీ ఆధ్వర్యంలో మరియు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఇలా రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి ఇదే కాకుండా సిలిండర్ కానీ, ఒక కరెంటు రుణమాఫీ కానీ ప్రతి ఇష్యూలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మన అందరికీ అండగా ఉంది. కాబట్టి దయచేసి ఈసారి పోయినా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో మనం అందరం కలిసికట్టుకుండి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలని.
జై కాంగ్రెస్.